సింధూర చంటి వాళ్ళ గుడిసెలో ఉంటారు. ఇంతలో అక్కడికి చంచలమ్మ కేశవ వస్తారు. వాళ్ళు రాగానే చంటి అయితే అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నాన్న, నీకు ఒక విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. నువ్వు ఇన్నాళ్ళు ఈ గుడిసెలో గడుపుతున్నావు, కానీ నాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను అమ్మ అని పిలిచావు. అమ్మ అని పిలిచాక కూడా నిన్ను ఈ గుడిసెలోనే వదిలేస్తే నాకు ఎంత బాధగా ఉంటుంది ఒక్కసారి ఆలోచించు. అందుకే నువ్వు నీ భార్యను తీసుకొని ఆ ఇంటికి అడుగుపెట్టు పద, ఆ గు ఈ గుడిసెను వదిలి ఆ గుమ్మంలో అడుగుపెట్టు, ఇప్పుడే వెళ్దాం పద అని చెప్పి చంచలమ్మ చంటితో అంటుంది. ఆ మాట వినగానే కేశవ కూడా అవును చంటి, ఎన్నాళ్ళు మీ ఇద్దరిని విడదీసిన ఈ కాలంకి సమాధానం చెప్పండి, రా నువ్వు ఈ గుడిసె వదిలి ఆ గడపలో అడుగుపెట్టు అని చెప్పి కేశవ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. సింధూర అయితే చంటి చేపట్టుకొని పదండి ఇప్పుడే వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే సింధూర చేతిని ఆపి ఆగండి అమ్మాయి గారు, నేను ఆ గుడిసెలోనికి వెళ్ళడానికి ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ కేశవ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సింధూర అయితే ఏమైందండి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు సింధూర అమ్మాయి గారు, మనం ఈ గుడిసెలోనే ఉందాం, ఆ పెద్ద బంగ్లా లాంటి హోదా నాకు అవసరం లేదు. నేను ఎప్పుడు ఎలా ఉండేవాడినో ఇప్పుడు కూడా అలానే ఉంటాను. నేను అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకోను, నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అంటూ చంటి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ అమ్మగారే స్వయంగా వచ్చి పిలుస్తున్నారు కదా, అది మీ ఇల్లు, మీ హోదా, అదంతా మీదండి, మీరు వెళ్ళకపోవడం ఏంటి అని చెప్పి సింధూర అంటుంది. లేదు అమ్మాయి గారు, నేను ఈ గుడిసెలోనే ఉంటాను, నాకు అంత పెద్ద హోదా అవసరం లేదు అని చెప్పి చంటి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.